Hi viewers, Hyderabad property viewers అందరికీ మీ ముందుకు ఒక మంచి 3 BHK flat సేల్కు తీసుకొచ్చామండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఈ ప్రాపర్టీ మనకు 3 BHK flat 1450 SFT కొత్తదండి, 3 years old just. ఇది మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ తోటి ఉందండి. ఇదంతా ఫాల్ సీలింగ్ మనకి ఇది 5th ఫ్లోర్లో ఉందండి. టోటల్ 5 ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి 3 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ 15 ఫ్లాట్స్. సీరియల్గా 3 బెడ్రూమ్స్ లైన్గా ఉంటాయి. బిగ్ సైజ్ హాల్ అండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. మనకు 3 బెడ్రూముల్లో 3 అటాచ్ బాత్రూమ్స్ అయితే ఉంటున్నాయండి. చాలా ఎక్సలెంట్గా ఇచ్చారు. ఇది కన్స్ట్రక్షన్ కూడా చాలా స్టాండర్డ్గా ఉంది. ఇక్కడ అటాచ్ బాత్రూమ్ ఉంది చూడండి. ఇది ఇంకొకటి ఏంటంటే మనకు Uds వచ్చేసి 48 sqyards వస్తుంది. ఇది మనకు నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్తో కలిపి 72 lakhs negotiable అయితే ఉంటుందండి. 72 లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుంది ప్రాపర్టీకి మాత్రం. ఇది కార్ పార్కింగ్ ఒకటి ఉంటుంది, బైక్ పార్కింగ్ ఒకటి ఉంటుంది. ఇది మనకి కామన్ బాత్, ఇది మనకు సెకండ్ బెడ్రూమ్ అండి. ఇదంతా బిగ్ సైజ్ హాల్ కదా. ఇది మనకు సెకండ్ బెడ్రూమ్. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ ఉంది. రెండోది మనకు అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. అటాచ్ బాత్రూమ్ కూడా చూపిస్తాను చూడండి, ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇది అటాచ్ బాత్రూమ్. ఇది మనకు ఏరియా వచ్చేసి మనకు సైనిక్పురి నేతాజీ నగర్ అండి. SainikpuriSadhana vihar colony అండి. సాధన విహార్ కాలనీ, నేతాజీ నగర్, సైనిక్పురి అండి. మనకి ఇది సైనిక్పూర్లో వచ్చింది ఫ్లాట్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది మనకు మూడో బెడ్రూమ్ కూడా చూపిస్తాను చూడు. ఫుల్ వెంటిలేషన్ ఉంది. అండ్ మనకు 5th ఫ్లోర్లో ఉంది, ఫుల్ వెంటిలేషన్ ఉంది, చాలా బాగుంది. కబోర్డ్స్ అయితే లేదు. ఇది మనకు 3 years old just. ఇది మనకు పూజ గది ఇచ్చారు. ఇది ల్యాండ్ ఓనర్ ఫ్లాట్ అండి. ఇది ల్యాండ్ షేరింగ్ ఓనర్ది. 3 years old property, 72 lakhs including all ఎమ్యూనిటీస్తో కలిపి మనకు 72 లక్షలు పడుతుంది. GST ఏముండదండి. మనకు 72 లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది బిగ్ సైజులో ఉంది, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మంచి మంచి ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకురావడానికి మీరు అందరూ చూస్తున్న ప్రతి ఒక్కరు మా వీడియోకి లైక్ చేస్తే మాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. చాలామంది చూస్తున్నారు కానీ దయచేసి లైక్ చేయట్లేదు. ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాము, మా వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయగలరు. ఇది మనకు సైనిక్పూర్ అండి, 1450 SFT. ఇది మనకు నార్త్ ఫేసింగ్లో వచ్చిందండి ఫ్లాట్ సేల్కు. బాల్కనీ కూడా చాలా బిగ్ సైజులో ఉంది, ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది. ఈ కిచెన్ కూడా చూడండి, కిచెన్ కూడా చాలా బాగుంది, పెద్దగా ఉంది బిగ్ సైజులో.
వాష్ ఏరియా కూడా చాలా పెద్దగా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు 5th ఫ్లోర్లో ఉందండి. GHMC approval అండి. ఇది మనకు ఇది అప్రూవల్ ప్లాటే. మనకు లోన్ కూడా వస్తుంది. గ్రిల్ వేయించారు చూడండి. మనకు వాష్ ఏరియాలో గ్రిల్ వేయించారు. వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 72 lakhs negotiable అయితే ఉంటుంది. మా వీడియో చూసినందుకు మీకు చాలా thanks అండి. వీడియోకి లైక్ ఇచ్చినందుకు thanks అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. Thank you all.